హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు మంచి రుచికరమైన gongura pachadi చేసి చూపించబోతున్నాను. నేను చేసే ప్రాసెస్లో gongura pachadi మీరు చేసుకున్నట్టయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఈ గోంగూర పచ్చడిని తయారు చేసుకోవచ్చు. పది రోజుల దాకా నిల్వ కూడా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ gongura pachadi వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా gongura pachadi తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా gongura pachadi తయారు చేసుకోవడానికి గోంగూరను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వాటర్లో వేసి రెండు మూడు సార్లు కడిగి నీళ్ళు లేకుండా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, అలాగే వెల్లుల్లిపాయ, రెండు రెమ్మలు కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు gongura pachadi తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న బాండీ పెట్టుకోవాలి. బాండీ హీట్ అయిన తర్వాత స్పూనున్నర దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి చిటపట్లాడుతూ ఉన్నప్పుడు మూడు స్పూన్ల దాకా ధనియాలు వేసుకోవాలి. ఈ గోంగూర పచ్చడిలో ధనియాలు ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ధనియాలు ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ పదిహేను దాకా ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. మనం తినే స్పైసీని బట్టి ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు, ఐదారు దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వీటిని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ నాలుగైదు నిమిషాల పాటు వేగించుకున్నట్టయితే ఇవి అన్నీ కూడా చక్కగా వేగి కలర్లోకి వస్తాయి. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ముందుగా క్లీన్ చేసి కడిగి కట్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూర వేసుకున్న తర్వాత రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు పేస్ట్ వేసుకుని ఈ గోంగూరను ఆయిల్లో మగ్గించుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా గోంగూర ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గోంగూరను కూడా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా వేగించుకున్న ఎండుమిరపకాయలను మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఒక రౌండ్ మిక్సీ చేసుకోవాలి. ఇలా ఒకసారి బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా చల్లారబెట్టుకున్న గోంగూర పేస్ట్ కూడా వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఫోర్స్గా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గోంగూర పచ్చడిని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద మరో బాండి పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఇందులో చిటికెడు మెంతులు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. పప్పులన్నీ కూడా చక్కగా క్రిస్పీగా ఆయిల్లో వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకుని ఒక నిమిషం పాటు వేగించుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని కూడా వేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా గోంగూర పచ్చడిలో బాగా కలిసేటట్టు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఈ గోంగూర పచ్చడి పది రోజుల దాకా నిల్వ ఉంటుంది. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ గోంగూర పచ్చడి వేసుకుని తిన్నట్టయితే పుల్ల పుల్లగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ గోంగూర పచ్చడిని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి రుచి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.